Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అవేంటంటే మిరపకాయ బజ్జీలు. ఇవైతే ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారు. కారం అనేది లేకుండా ఈజీ వేలో చేసుకునే పద్ధతి అయితే చూపిస్తాను. ఇందులోకి మసాలా పెట్టడం వల్ల కారం అనేది అసలుకే ఉండదు. ఒకసారి అయితే ట్రై చేయండి. దీనికోసం అయితే మిరపకాయల్ని మార్కెట్లో మనం తెచ్చుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండే విధంగా చూసుకొని తెచ్చుకోవాలి. మరీ గ్రీనరీగా ఉండే విధంగా కాకుండా కొంచెం ఈ విధంగా ఉంటే హెల్త్ కూడా కొంచెం మంచిది. ఈ విధంగా వీటిని కాట్లు పెట్టేసి ఇందులో ఉండే గింజలు, విత్తనాలు అనేటివి మనం స్పూన్తో తీసేసుకోవాలి. కొంతమంది కారంగా తినేవాళ్ళు అదే విధంగా తింటూ ఉంటారు. అందులో నుంచి గింజలు తీసేయకుండా అదే విధంగా కొంచెం మసాలాను అనేది అందులో పెట్టేసి బజ్జీలు అనేది వేస్తూ ఉంటారు. కానీ కారం తినకుండా మామూలుగా ఉండాలి అని అనుకునే వాళ్ళు ఈ విధంగా మిర్చీలలో ఉండే విత్తనాలన్నీ తీసేసుకోవాలి. పొడవు అనేది మనం చూసుకొని కొంచెం ఎక్కువగా అనిపిస్తే లాస్ట్ కొనలు అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయటం వల్ల మనకు అనుకున్న సైజులో మిరపకాయ బజ్జీ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనం వీటిని ముందుగా వాటర్లో వేసి ఒక క్లాత్తో, పొడి క్లాత్తో తుడిచేసిన తర్వాత ఈ విత్తనాలు అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. చాలా ఎక్కువగా కారంగా ఉండే మిరపకాయలను అయితే ఈ విధంగా విత్తనాలు తీసేసి ఒక బౌల్లో వాటర్ వేసి అందులో సాల్ట్ వేసి ఈ మిరపకాయలన్నింటినీ అందులో వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల కారం అనేది తగ్గిపోతుంది. అయితే దీంట్లోకి మసాలా అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఒక హాఫ్ బౌల్ నిండా పల్లీలు తీసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ విధంగా పెనం పైన వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలతో మాత్రమే మసాలాకు టేస్ట్ అనేది వస్తుంది. అవి చల్లారలోపు మనం పిండిని అయితే కలుపుకుందాము. మనం శనగపిండిని తీసేసుకొని దాంట్లోకి కొంచెం సోడా వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసినట్టయితే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటూ ఉంటుంది కాబట్టి చిటికడంత సోడా వేసి ఒక స్పూన్ నిండా ఓమను క్రష్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత బియ్యం పిండిని అయితే తీసుకోవాలి. క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. మనం హాఫ్ కేజీ ఆ విధంగా ఉంటే ఒక 5 స్పూన్స్ వరకు ఆ విధంగా తీసుకోవాలి. పావు కేజీ ఉంటే ఒక 2 స్పూన్స్, 3 స్పూన్స్ ఆ విధంగా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు కారము, కొంచెం పసుపు వేసేసి పిండి మొత్తాన్ని ఈ విధంగా కలిసే విధంగా కలుపుకోవాలి. పిండి మొత్తం ఈ విధంగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా తడుపుకోవాలి.
ఒకేసారి ఎక్కువగా వాటర్ వేసుకోవద్దు. కొంచెం కొంచెం వాటర్ని వేయటం వల్ల మనకి చక్కగా మిక్స్ అనేది అయిపోతుంది. ఈ విధంగా పిండిలో వాటర్ వేసిన తర్వాత ఫాస్ట్గా ఇలా అన్నట్టయితే మనకు బజ్జీలు అనేది కూడా చక్కగా వస్తూ ఉంటాయి. పైన కొంచెం క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే మనం ఖచ్చితంగా దీంట్లోకి ఒక 2-3 స్పూన్ల వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. మరీ గట్టిగా అనిపిస్తే లాస్ట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను వేయించటానికి ఆయిల్ అనేది గ్యాస్ పైన పెట్టిన తర్వాత ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ను ఇందులో వేసుకుంటాను. ఎందుకంటే వేడి ఆయిల్ వేయటం వల్ల బజ్జీలు అనేది మరింత టేస్టీగా వస్తాయి. ఈ పిండి అనేది ఒక 15 నిమిషాలు అలాగే ఉంచి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆలోపు మనం వేయించిన పల్లీలు ఉంటాయి కదా, వాటిని మిక్సీ జార్లో వేసేసేయాలి. ఇలా పల్లీలను వేసిన తర్వాత దీనికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు చక్కెరని యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టి ఇందులో వేస్తున్నాను. చక్కెర అనేది వేయటం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది మసాలా అనేది. ఇలా అన్నీ వేసిన తర్వాత మిక్సీ పడితే ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ మసాలానంతటిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మిరపకాయలలో స్టఫ్ చేసుకోవాలి. నేనైతే మిరపకాయ బజ్జీలు ఎప్పుడు చేసినా కూడా ఇదే ప్రాసెస్లో చేస్తుంటాను. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు మీ మిరపకాయ బజ్జీలు అనేది. ఇందులో నుంచి గింజలు తీసేసాము, అదేవిధంగా మసాలా అయితే యాడ్ చేస్తున్నాం కాబట్టి అస్సలు కారం అనేది అసలే ఉండదు. చూడండి, ఈ విధంగా కొంచెం వెడల్పుగా చేసి అందులో మసాలాని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని అవసరం ఉంటే అన్ని మిరపకాయలలో మసాలా అనేది పెట్టేసుకోవాలి. మనకు వర్షం పడ్డప్పుడు కానీ లేదంటే చల్లగా ఉన్నప్పుడు కానీ ఏదైనా స్పెషల్గా తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా. అలా ఏది చేసుకున్నా అంత సాటిస్ఫాక్షన్గా ఉండదు. కానీ ఇలా మిరపకాయ బజ్జీలు చేసుకొని వేసుకుంటే మాత్రం ఎంతో టేస్టీగా ఉంటాయి. కారం కారంగా స్వీట్ స్వీట్గా చాలా బాగుంటాయి. ఒకసారి నా స్టైల్లో మసాలానైతే ఈ విధంగా ట్రై చేయండి. డీప్ ఫ్రై కోసం మనం బాండీలో ఆయిల్ అనేది వేసేసి కొంచెం వేడి కానివ్వాలి. వేడైన తర్వాత ఒక సగం స్పూన్ వరకు ఆయిల్ని తీసుకొని నేను పిండిలో వేస్తున్నాను. నేను ముందుగానే చెప్పాను కదా, ఈ పిండిలో కొంచెం ఆయిల్ వేయటం వల్ల బజ్జీలు అనేది చక్కగా వస్తాయి. కాబట్టి ఇలా వేసిన తర్వాత ఒక్కసారి పిండిని అంతటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా టోటల్గా మిక్స్ చేసేటప్పుడు వాటర్ అనేది ఏమైనా పడితే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేదా అదే సరిపోయినట్టుగా అనిపిస్తే అవసరం లేదు. తర్వాత మనం ఒక్కొక్క మిరపకాయని తీసుకొని వీడియోలో చూసినట్టయితే మనకు చక్కగా అర్థమైపోతుంది. ఈ విధంగా పిండిని అంతటిని దానిపైన స్ప్రెడ్ చేసి మనం తీసుకున్న బౌల్కి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. మిరపకాయ అనేది ఈ విధంగా కనబడే విధంగా చూసుకొని మరీ చేసుకోవాలి.
మనం వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేయాలి. నూనెను తక్కువగా కాగినప్పుడు మనం వీటిని వేసినట్టయితే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆయిల్ అనేది చక్కగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే వేసేసేయాలి. తర్వాత కొంచెం మీడియం నుంచి స్లోకి మార్చుకొని ఈ బజ్జీలు అనేటివి చక్కగా ఫ్రై చేసుకోవాలి. వేయించేటప్పుడు మాత్రం చూసుకొని జాగ్రత్తగా వేయించుకోవాలి. లేదంటే లోపల పిండి పిండిలాగా ఉంటాయి కాబట్టి పైనుండే మిరపకాయ కూడా ఫ్రై అవుతూ ఉంటుంది, లోపల కూడా చక్కగా ఫ్రై కావాలి. ఇలా టూ సైడ్స్ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చూస్తేనే నోరూరిపోతుంది కదా, అసలు తింటే అయితే అస్సలు కారం అనేది అసలే లేదు, చాలా టేస్టీగా వచ్చాయి. ఒకసారి ఈ విధంగా మసాలాను అయితే ట్రై చేయండి. ఇలా మనకి ఎన్ని మిరపకాయ బజ్జీలు కావాలంటే అన్నింటినీ ఈజీగా వేసుకోవచ్చు. సెకండ్ టైం నేనైతే వేశాను. ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలి, లేదంటే ఒకటికొకటి అతుక్కొని పోయే అవకాశం అనేది ఉంటుంది. కొనలు కూడా మనకు అవసరం ఉన్నంత మిరపకాయల్ని కట్ చేసేసుకోవాలి, లేదంటే మరీ పొడుగ్గా వచ్చేస్తాయి. బాండీలో వేయటానికి కూడా మనకు అడ్జస్ట్ అనేది కాకుండా ఉంటుంది కాబట్టి కొనలు కొంచెం కట్ చేసుకోవాలి. ఇలా సెకండ్ వాయి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. నేను వీటిని తీసేసి అదే ప్లేట్లో వేస్తున్నాను. ఈ విధంగా తీసి మనం పక్కన ప్లేట్లో వేసుకున్న తర్వాత దీంట్లోకి మనకు స్టఫింగ్ కోసం ఆనియన్స్ని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా తింటే చాలా బాగుంటుంది. కొంచెం చల్లారిన తర్వాత మనం తినడానికైతే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలా మిర్చిని మనం తీసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లోకి మసాలా పౌడరు, ధనియా పౌడరు, కొంచెం సాల్ట్, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయను ఈ విధంగా ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా ఈ మసాలా పౌడరు, ధనియా పౌడరు, సాల్టు, ఉల్లిపాయలు అన్నీ ఈ విధంగా టోటల్గా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మిరపకాయ బజ్జీలకు చాకుతో కానీ స్పూన్తో కానీ సన్నగా ఘాటులాగా పెట్టుకోవాలి. అలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత మనం ఉల్లిపాయని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానిని అంటే ఆ ఉల్లిపాయ మిశ్రమాన్ని ఇందులోకి స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని తినటం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా హెల్త్కి కూడా కొంచెం కారంగా తినేదానికంటే దాంట్లో ఆనియన్స్ అనేది మిక్స్ చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని తిన్నట్టయితే రెండు తినే వాళ్ళము 4 బజ్జీలు లాగించేస్తాము. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా మసాలాతో ఉల్లిపాయలతో టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాంటి వీడియోల కోసం sathwika kitchen and vlogsకి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.